నేపాల్లో ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఆందోళనకారులు ఎవరినీ వదలటం లేదు. నిన్నటిదాకా అధికారంలో ఉండి ఈ రెండు రోజుల్లో రాజీనామా చేసిన వాళ్ళ నుంచి గతంలో నేపాల్ను పాలించిన వాళ్ళ వరకు ఎవరినీ నిరసనకారులు క్షమించడం లేదు. కనిపిస్తే పరిగెత్తించి కొడుతున్నారు. ప్రాణాలు దక్కించుకోవడానికి మాజీ ప్రధానులు, మంత్రులు ముప్పుతిప్పలు పడుతున్నారు. సైన్యం దయతలిచి హెలికాప్టర్ ద్వారా తరలిస్తోంది. హెలికాప్టర్లకు వేలాడుతూ మంత్రుల కుటుంబాలు ప్రాణాలు దక్కించుకుంటున్నారు. ఇక దేశమంతటా ఇలా తగలబడుతుంటే వేలాది మంది ఖైదీలు ఇదే ఛాన్స్ అని తప్పించుకుంటున్నారు. నేపాల్లోని అనేక జైళ్ళ నుంచి ఏడు వేల మందికి పైగా ఖైదీలు పరారయ్యారు. జైళ్లకు నిప్పు పెట్టి సిబ్బందిని కొట్టి ఆయుధాలు గుంజుకొని బెదిరించి జైలు గోడలు దూకేస్తున్నారు. వీరిలో హత్యల్లాంటి తీవ్ర నేరాలు చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఖైదీలు బయటకు రావడంతో వాళ్ల బాధితులు భద్రత ప్రమాదంలో పడింది. ఇటు భారత్ నేపాల్ సరిహద్దులో హై అలర్ట్ ప్రకటించారు. కేంద్ర సాయుధ పోలీసు విభాగం సరిహద్దు భద్రతను పర్యవేక్షిస్తుంది. నేపాల్ సరిహద్దులోని యూపీ, బీహార్ జిల్లాలో మార్కెట్లు ఇప్పటికే స్తంభించిపోయాయి. భారత్ నేపాల్ మధ్య పదిహేడు వందల యాభై కిలోమీటర్ల సరిహద్దు ఉంది. నేపాల్ భారత్ల మధ్య రాకపోకలకు, వస్తువుల రవాణాకు ఎలాంటి ఆంక్షలు లేవు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నేపాల్ పౌరుల్ని భారత్ రాకుండా అడ్డుకుంటున్నారు. అక్కడికి వెళ్లి చిక్కున్న భారతీయులు మాత్రమే వెనక్కి అనుమతిస్తున్నారు. నేపాల్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనిపించడం లేదు. తాత్కాలిక ప్రధానిగా పోట్కో పేరు తెరపైకి వస్తోంది. ఆపద్ధర్మ ప్రధానిగా కేపీ ఓలీ ఉంటాడని భావించినా ఆయన అడ్రస్ లేడు. ఇప్పటి వరకు అల్లర్లో ముప్పై ఒక మందిగా జనం చనిపోయారు. సుప్రీంకోర్టుతో పాటు అనేక ప్రభుత్వ భవనాలు మంటల్లో తగలబడ్డాయి. ప్రస్తుతానికి పరిస్థితి చక్కదిద్దటానికి ఆర్మీ ప్రయత్నిస్తోంది. అయితే నేపాల్ పాలనలో సమూల మార్పులు ఆశిస్తున్న యువత పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తోంది. నూతన రాజకీయ వ్యవస్థ కావాలంటుంది. ప్రస్తుత రాజ్యాంగాన్ని మార్చి రాయాలని, గత ముప్పై ఏళ్లుగా రాజకీయ పార్టీలు సాగించిన అవినీతిపై దర్యాప్తు జరపాలని నేపాలీలు డిమాండ్ చేస్తున్నారు.